శ్రీ విద్యాగణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. ముందుగా AstrosGuruji YouTube channel ప్రేక్షక మహాశయులకు నమస్కారం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా ప్రతి రాశికి నిర్దిష్టమైనటువంటి సంఖ్య అదృష్టం అనే అదృష్టాన్ని తెచ్చిపెట్టేటటువంటి సంఖ్యలు అంటాం కదా, అవే లక్కీ నెంబర్స్ అనేటటువంటి ఉన్నాయి. ఇవి రాశి వారి స్వభావానికి మరియు వారిని పాలించేటటువంటి గ్రహానికి సంబంధించినటువంటి సంఖ్యలుగా చెప్పుకోవచ్చు. ఈ సంఖ్యలు మీ జీవితంలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి లేదా ముఖ్యమైనటువంటి పనులను మొదలు పెట్టడానికి ఈ తేదీలు లేదా ఈ అంకెలు మీకు చాలా సహకరిస్తాయి అని చెప్పచ్చు. ఇంకా విశేషించి మీ ఇంటికి సంబంధించినటువంటి ఫ్లాట్లు కానీ, ఇంటికి సంబంధించినటువంటి గృహ సంఖ్యలుగా కానీ వీటిని పెట్టుకోవడం వలన అనుకూలించేటటువంటి అవకాశాలు ఉంటాయి. ద్వాదశ రాశుల అదృష్ట సంఖ్యలు అనేటటువంటివి తెలిసి తెలియజేసేటటువంటి ప్రయత్నంలో మేషరాశి వారికి తొమ్మిది ఒకటి పద్దెనిమిది చాలా అనుకూలించేటటువంటి సంఖ్యలు. వృషభ రాశి వారికి ఆరు ఐదు ఇరవై నాలుగు, మిథున రాశి వారికి ఐదు ఆరు పద్నాలుగు, కర్కాటక రాశి వారికి రెండు ఏడు పదకొండు, సింహరాశి వారికి ఒకటి ఐదు తొమ్మిది, కన్యా రాశి వారికి ఐదు పద్నాలుగు ఇరవై మూడు, తులా రాశి వారికి ఆరు ఐదు ఇరవై నాలుగు, వృశ్చిక రాశి వారికి తొమ్మిది ఒకటి పద్దెనిమిది, ధనస్సు రాశి వారికి మూడు పన్నెండు ఇరవై ఒకటి, మకర రాశి వారికి ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు, కుంభరాశి వారికి నాలుగు ఎనిమిది పదమూడు, మీనరాశి వారికి మూడు ఏడు పన్నెండు. ఈ సంఖ్యల్లో మీ అదృష్ట సంఖ్యలను అనుకూలమైనటువంటి రాశికి అనుసంధానంగా చెప్పినటువంటివి. మీరు ఈ అదృష్ట సంఖ్యల్లో పనులు ప్రారంభం చేయడం వలన మీరు అదృష్టాన్ని కలిగించేటటువంటి అవకాశం ఉంటుంది అని గ్రహించండి. ఇంకా లక్కీ నెంబర్లు అనేటటువంటివి ఇందాక చెప్పినటువంటివన్నీ కూడా ప్రధానంగా మీ యొక్క రాశిని బేస్ చేసుకుని చెప్పడం జరిగింది. మీ వ్యక్తిగత జాతక పరిశీలనలో లక్కీ నెంబర్లు తెలుసుకోవడానికి జాతక పరిశీలనకు కింద స్క్రోల్ అవుతున్నటువంటి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ ద్వారా మీ యొక్క వివరాలు తెలుసుకోగలరని తెలియజేస్తూ, ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకునేటటువంటి ప్రతి వారికి కూడా రాజరాజేశ్వరి సహిత ఉమా కుక్కుటేశ్వరుడి యొక్క అనుగ్రహం వలన పరిపూర్తి ఆయురారోగ్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రైతు బాగుండాలి, రాజ్యం బాగుండాలి, దేశం బాగుండాలి, జవాన్లు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తా సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.